సో సార్, మోస్ట్లీ ఇది యాక్చువల్లీ ఒకప్పుడు నాకుండే ప్రాబ్లం అని చెప్పొచ్చు. నోస్ బ్లీడింగ్ సమ్మర్స్ వచ్చిందంటే లైక్ నేను మొత్తం మాస్క్ పెట్టేసుకొని ఎండలోకి వెళ్ళినా కూడా క్యాప్స్, మాస్క్ అన్నీ పెట్టుకొని వెళ్ళేదాన్ని. ఈవెన్ దో ఆ వేడికి అనుకుంటా లైక్ ఇంటికి వచ్చాకంటే సంథింగ్ బ్లీడింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, నోస్ బ్లీడింగ్ నాకు. సో చిన్నప్పటి నుంచి చాలామంది పిల్లలు ఫేస్ అవుతూ ఉంటారు అండ్ పేరెంట్స్ చాలా ఈజీగా తీసుకుంటారు, వేడి ఉందేమోరా అంతే వచ్చేసిందేమో అన్నట్టుగానే అంటూ ఉంటారు. ఇది సీరియస్ కండిషనా సార్? సార్, నేను చిన్నప్పుడు ఫేస్ అయిన ప్రాబ్లం అని చెప్తాను. లైక్ సమ్మర్స్ వచ్చినాయంటే నేను ఫుల్ కవర్డ్గా ఉండి అండ్ అలాగే నోస్ నుంచి కంటిన్యూస్లీ బ్లీడింగ్ వచ్చేది. అప్పట్లో కొన్ని మెడికేషన్స్ తీసుకున్న తర్వాత నేను క్యూర్ అయ్యాను. ఇప్పటికీ కూడా చాలామంది కిడ్స్లలో ఈ నోస్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి సార్. అంటే పేరెంట్స్ అయితే భయపడిపోతూ ఉంటారు, కొందరు అయితే ఏం కాదులే బ్లీడింగే కదా అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు. అంటే సివియర్ కండిషన్ అనుకోవచ్చా సార్ ఇది?
ఫెటల్ కండిషన్ అయితే కాదండి. వెరీ రేర్లీ కంటిన్యూస్ బ్లీడింగ్ అయిపోతూ ఉంటే then it can be life threatening issue. Otherwise it's very common, చాలామంది పిల్లల్లో అవుతూ ఉంటుంది. మెయిన్లీ పిల్లల యొక్క బాడీ నేచర్ బట్టి హాట్ బాడీ టైప్ ఉంటుంది. కొంతమంది పిల్లలు బాగా వేడిగా ఉంటుంది బాడీ, సో అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అది సమ్మర్లో ఎక్కువ అవుతూ ఉంటుంది because of body heat and external heat కలిపి అవుతూ ఉంటుంది. Sensitive capillaries, small blood vessels ఉంటూ ఉంటాయి టిప్ ఆఫ్ the nose ఇన్సైడ్లో. సో అవి బ్రిటిల్గా ఉంటాయి. అవి హీట్ మూలంగా pressure it will start bleeding అనమాట. దాని మూలంగా ఎక్కువ nose bleeds అవుతూ ఉంటాయి పిల్లలకి. సో అలాంటి పిల్లలకి మీరు ఫస్ట్ డైట్లో మేనేజ్మెంట్ పరంగా అయితే కూలింగ్ ఫుడ్స్ ఎక్కువగా ఇవ్వాలి. కూలింగ్ ఫుడ్స్ అంటే ఫ్రిడ్జ్ నుంచి కాదు, చలవ చేసే పదార్థాలు అంటే మజ్జిగ, కుకుంబర్, వాటర్ మెలన్ ఇలాంటి ఫ్రూట్స్ ఇస్తూ ఉండాలి. సబ్జా గింజ నీళ్ళు, ఇవన్నీ చలవ చేసే పదార్థాలు. సో అలాంటి ఫుడ్స్ ఎక్కువగా ఇస్తూ నైట్ టైమ్స్ ఎక్కువగా అవుతూ ఉంటుంది పిల్లలకి. పడుకున్నప్పుడు నిద్రలోనే బ్లీడింగ్, nose bleed అవుతూ ఉంటుంది. ఎందుకంటే పడుకున్నప్పుడు పరుపు వేడిగా ఉంటుంది, వాళ్ళ బాడీ వేడిగా ఉంటుంది, పైనుంచి కప్పేశారనుకోండి ఇంకా హీట్ ఎక్కువ, దాని మూలంగా nose bleeds అవుతూ ఉంటాయి. సో అలా కాకుండా కొద్దిగా కాటన్ బెడ్షీట్స్, ఈజీ కవరింగ్స్ అలా పెట్టి కూలింగ్గా ఉంచేటట్టు చూడాలి బాడీని. Then you can manage it better. దానిపైన కూడా ఇంకా అవుతుంది అనుకుంటే కనుక హోమియోపతిలో వెరీ ఎఫెక్టివ్ మెడిసిన్స్ ఉన్నాయండి దానికి. సో బాడీ నేచర్ బట్టి, దాని తర్వాత ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా ఉందా ఇలాంటి ప్రాబ్లము చూసి ఫ్రీక్వెన్సీ, ఇంటెన్సిటీ బట్టి మనం డోసేజ్, పొటెన్సీస్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు హోమియోపతిలో. And we can effectively treat those type of conditions.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.